కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు.
Rajanna Siricilla జిల్లా వేములవాడ పట్టణంలోని న్యూ అర్బన్ కాలనీలో ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు Vemulawada DSP Nagendrachari community contact programme నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలోని ఇండ్లను క్షుణ్ణంగా సోదాలు చేసి వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సరిగా వాహన పత్రాలు, లైసెన్స్ లేని వాహనాలకు సంబంధించిన వాహనాలను సీజ్ చేశామని తెలిపారు. ఈ సందర్భంగా తనిఖీల్లో ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొన్నారు. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశాన్ని వివరించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ ప్రజలందరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచించారు. ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే 100 డయల్కు సమాచారం అందించాలని సూచించారు.
బ్యాంక్ అకౌంట్ నంబర్ లేకపోతే వాళ్ళు మీకు ఫోన్ చేసి ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేయి, మీరు డౌన్లోడ్ చేస్తారు, మీ బ్యాంక్ అకౌంట్ నుండి మొత్తం డబ్బులు పోతుంది. సో ఎవరైనా మీకు మొబైల్లో వేరే అతను ఫోన్ చేసి నేను బ్యాంక్ నుండి మాట్లాడుతున్నాను, మీ ఏటీఎం కార్డ్ నంబర్ చెప్పు, పిన్ చెప్పు, లేకపోతే ఎంత డబ్బులు గెలిచారు, ఈ వెహికల్ మీకు వచ్చింది, అట్లా ఏం నమ్మకండి. అది అన్ని ఫ్రాడ్స్ నడుస్తున్నాయి తెలంగాణలో, మొత్తం ప్రపంచంలో, మన ఇండియాలో, తెలంగాణలో, మొత్తం ప్రపంచంలో ప్రతిరోజు కోట్లు కోట్లు డబ్బులు అట్లా ఫ్రాడ్ అవుతున్నాయి. సో మీరు ఎంత కష్టపడి ఎంత డబ్బులు సంపాదించారు అది ఒక్క క్షణంలో పోతుంది. అది రిట్రీవ్ చేయాలి కూడా చాలా కష్టం. సో ఇప్పుడు నా పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు అంటే నాకు సిరిసిల్లలో అట్లీస్ట్ 10 పిటిషన్స్ వస్తుంది, ఆన్లైన్ వస్తుంది, 100 చేస్తారు, లేకపోతే 1930 ఒక నంబర్ ఉంది. ఆ 10 పిటిషన్ సిరిసిల్ల జిల్లా నుండి ప్రతిరోజు వస్తుంది. నా 10,000 పోయినాయి, 2 లక్షలు పోయినాయి, 3 లక్షలు పోయినాయి, అట్లా ఫ్రాడ్ జరుగుతుంది. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే 1930 ఒక నంబర్ ఉంది, అదే కాల్ చేయాలి, అదే ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు కొంతమంది బైక్స్ ఇక్కడ చూసాము మనం, ఉన్నాయి కదా కొన్ని మంది బైక్స్, మీ అందరి దగ్గర బైక్స్ ఉండొచ్చు. ఎంతమంది బైక్స్ వాళ్ళ పేరులో రిజిస్టర్ ఉన్నాయి? చాలా మందికి ఉండదు.
అప్పుడు వాళ్ళ ఏమైనా దొంగతనం చేసి మీకు తక్కువ రేట్లో అమ్మేస్తున్నారు, అప్పుడు ఏం చేస్తారు? ఎవరైనా పట్టుకుంటారు దొంగ. మీ పేరు చెప్పినప్పుడు మనం మీకు పట్టుకుంటాము. మీరు ఏం దొంగతనం చేయలేదు, ఒక దొంగ బైక్ కొన్నారు, మీ పైన కేసు వస్తుంది. సో ఎప్పుడైనా బైక్ కొన్నప్పుడు వాళ్ళ తక్కువ ధరలో అమ్మిస్తున్నారు అంటే మీరు ఆలోచించాలి, ఎందుకు తక్కువ ధరలో అమ్మిస్తున్నారు, ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి అతని దగ్గర, అదే కొంచెం మీరు ఆలోచించి కొనాలి. మొత్తం పేపర్ ప్రూఫ్స్ ఉండాలి. పేపర్ ప్రూఫ్ లేదు అంటే మీ పైన కేసు వస్తుంది. వాళ్ళు దొంగ మీకు అమ్మేశారు, మీరు కొన్నారు, ఆటోమేటిక్ మీరు కేసులో ఇన్వాల్వ్ అవుతారు. ఆ ప్రాపర్టీ బైక్ మీ నుండి పోతుంది, మీరు ఏమైనా డబ్బులు ఇచ్చారు దొంగలకి అది కూడా పోతుంది, మీరు డబ్బులు అవుతాయి. వేములవాడ టౌన్ లిమిట్స్లో వేములవాడ న్యూ అర్బన్ కాలనీలో ఒక కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. ఇక్కడ వచ్చి పిల్లలతో, యువకులతో, లేడీస్తో, మెన్తో అవేర్నెస్ సెషన్ లాగా చేశాము. వాళ్ళకి ఉమెన్ సేఫ్టీ గురించి, రోడ్ సేఫ్టీ గురించి, గాంజా గురించి, వాళ్ళ బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఉన్నాయి అది అన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. So thank you.
Sir, దాదాపు ఎన్ని బండ్లు సీజ్ అయినాయి సార్? సార్, దాదాపు ఎన్ని బండ్లు సీజ్ అయినాయి సార్?
దాదాపు I think 20 బండి సీజ్ అయినాయి, దానిలో నంబర్ ప్లేట్స్ లేదు. సో అందరు నంబర్ ప్లేట్ పెట్టుకొని బండి నడిపించాలి. దాంతో క్రైమ్ కూడా తగ్గిపోతుంది. మనం ట్రేస్ చేయడానికి దొంగతనం అయితే కూడా మనం ట్రేస్ కూడా ఈజీగా చేయవచ్చు.
ఒక కొడుకు లేడు బయట, ఒక కొడుకు చచ్చిపోయిండు. మా ఆయన లేడు మాకు.
ఆధార్ కార్డు లేదు.
మీరెవరు? మీ అత్తయ్య కొడుకా? ఎంతమంది ఉంటారు మీకు? 7 మెంబర్స్ ఉంటారా? మీది అటెండ్ ఏడు ఇంకా ఇంకెందుకు వచ్చారు?